సార్ నెక్స్ట్ ఎవరు వస్తారు సార్?
నెక్స్ట్గా రెండు వేల ఇరవై నాలుగు
రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎవరి గురించి అయితే చెప్పానో ఖచ్చితంగా వాళ్ళే వస్తారు.
మళ్ళీ ఒకసారి దేవుడి సన్నిధిలో చెప్పండి.
దేవుడి సన్నిధిలో చెప్పడం బాగుండదు, ఆయన ముందు మనం మాట్లాడేదానికి అర్హత లేదు. సో ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి నేను ఎవరైతే వస్తారని చెప్పానో వాళ్ళే ఖచ్చితంగా వస్తారు, దాంట్లో అనుమానం అయితే లేదు.
కలిసి పోటీ చేస్తే ఎలా ఉండబోతుంది tdp జనసేన?
ఏది జరిగినా నేను ఎవరైతే చెప్పానో వాళ్ళే వస్తారు. సో అంటే ఇలా జరిగితే అలా జరిగితే అనేది ఉండదు, ఎవరు ఏది జరిగినా ఆన్సర్ ఒకటే, ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది అంతే.
ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది, pawan kalyan.
ఓకే,
pawan kalyan గారు
ఆయన గురించి కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది.
సార్, Venu Swamy గారి చేత ఆయన ఏది చెప్పినా కానీ అది జరగట్లేదు. ఆయనేమో మీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన సీఎం కాబోతున్నాడని మాట్లాడుతున్నారు. మీరు రీసెంట్గా కూడా నిన్న ఒక చేశారు. ఏంటి సార్ పరిస్థితి? ఆయన Venu Swamy గారు చెప్పారంటే డెఫినెట్లీ జరగదు అని అని అనుకుంటున్నారు జనాలు. ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
Venu Swamy చెప్పినాడంటే జరగదంటే ఆయనకు ఈ మధ్య కొద్దిగా మతి స్థిమితం బాగా లేదు.
ఓకే,
ఎందుకంటే అన్న సిక్స్టీ ఫైవ్ ఎంజీ టాబ్లెట్ వాడితే ఈ Venu Swamy అనేవాడు ఫిఫ్టీ ఎంజీలోనే ఉన్నాడు. ఆయన కూడా సిక్స్టీ ఫైవ్ ఎంజీకి వచ్చినాడంటే కరెక్ట్గానే ఉంటుంది పని.
ఓకే,
కానీ ఆయన చెప్పినా చెప్పకపోయినా అంటే కేసీఆర్ గెలుచాడు అన్నాడు, ఓడిపోయినాడు. హైదరాబాద్ గెలుచాడు కప్పు అన్నాడు, నాకు అది పోయింది. ఇంకా మా వాడు గెలుచావు అన్నాడు. అయినప్పటికీ ఆయన ఆయన మాటలు కూడా పట్టించుకుంటాడయ్యా. ఆ పూజలో మందు తాగి ఆ పూజలో ఉండే చికెన్ తిని మాట్లాడేటువంటి వ్యక్తి Venu Swamy. ఇంకా ఆయన మాటలతో మనకేం పని, మనకు అవసరంగా లేదు. ఏది ఏమైనప్పటికీ ఇటాటి స్వాములు ఎంతమంది వచ్చినప్పటికీ, ఇటాటి సెంగలు ఎంతమంది వచ్చినప్పటికీ, ఎంతమంది స్టార్ క్యాంపెయినర్లు వచ్చినప్పటికీ మేము మా గెలుపు తథ్యం, మమ్మల్ని ఎవడు ఆపలేడు.
ఓకే, ఓకే సార్, ఎవరైతే రోజా గారు, అమర్నాథ్ గారు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళకి కూడా ఈసారి మంత్రి పదవులు కరెక్ట్ అయిన అంటారు, ఇస్తారంటారా లేకపోతే ఓకే, మంత్రులు డిప్యూటీ సీఎం
డిప్యూటీ సీఎం ఇచ్చారు ఈసారి. మంత్రులు ఎందుక IT శాఖ మంత్రిగా ఇచ్చినారు, ఏం చేయలేకపోయినాడు.
ఓకే,
ఈసారి డిప్యూటీ సీఎంకి ఇచ్చితే భారీగా చేస్తాడు. ఇబ్బందిలే, నీకు డౌట్ ఏం, నీకెందుకు వచ్చింది, నీకేం బాధ ఇప్పుడు? నీకు బా నీకు బాధ ఏమయ్యా, మేము మంత్రి ఇచ్చాము, డిప్యూటీ సీఎం ఇచ్చాము, లేదంటే ఇంకొకటి ఇచ్చాము, లేదంటే కసుదీరా అంటాము, నీకు వచ్చిన బాధ ఏంది?
అంటే కాదు సార్, మొత్తం మీ పాతిక మంది మంత్రులు కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఓడిపోతున్న పరిస్థితి అని వివిధ రకాల సర్వేలు చెప్తున్నాయి. ఇంతవరకు సర్వేలు నమ్మకూడదంటారా?
మా సర్వేలు మా మా సర్వేలు మాకున్నాయి. నీ సర్వే నువ్వు తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా పంపించారా?
లేదండి, నేను తెలుగుదేశం ఏం కాదు.
మరి మరి నువ్వేం మాట్లాడుతున్నావు? మేము కప్ తప్పకుండా భారీ మెజారిటీతో గెలుస్తున్నాము.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
పార్లమెంట్లో ఎన్ని సార్?
ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలుస్తాం.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు
ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచి ప్రత్యేక హోదా మెడలోంచి తెచ్చాము ఈసారి.
ప్రత్యేక హోదా.
రాష్ట్రానికి అభివృద్ధి చేస్తాము, రాష్ట్రంలో రాజధానులు కడతాము, పులివెందుల కూడా రాజధాని చేయబోతాము ఈసారి.
ఓకే, పులివెందుల నాలుగో రాజధాని.
నాలుగు రాజధానులు అంటే నాలుగో రాజధాని ఇప్పుడు అమరావతి, వైజాగ్, కర్నూలు. రేపు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం రోజే పులివెందుల కూడా రాజధాని అనేది పెడతాము. ఎందుకంటే ఆ రియల్ ఎస్టేట్ కూడా పెరగాలి కదా.
Okay
మాకు నీళ్ళు మాకు నీళ్లు లేనప్పటికీ రియల్ ఎస్టేట్ అనేది పెరగాలాడ.
ఓకే
సోలార్ ప్లాంట్లు అవి ఎన్నో రకరకాలుగా మా బాధలు మాకు ఉంటాయి కదండి.
ఓకే
మరి ఇప్పుడు ఎలక్షన్లో మా వాళ్ళు ఏం రొంత ఖర్చు పెట్టినారా? మరి ఆ ఖర్చు అంతా పూడ్చుకోవాలి కదా.
ఓకే
ఏం మా ఇంట్లో మా పిల్లలు తాలిబొట్లు అమ్మి అయితే మీకేం పెట్టం కదా ఇక్కడ అని నేనన్నా మాట కాదు, గిద్దలూరు ఎమ్మెల్యే అన్నాడు, కన్నా రాంబాబు అని ఒక ఆయన ఉంటాడు, ఆయన అన్నాడు, అన్నా రాంబాబు సారీ.
ఓకే ఓకే జనాలు గ్రౌండ్ అన్నే రాంబాబు గారు సార్, గ్రౌండ్ లెవెల్లో ప్రజలు అనుకున్న మాట అసలు మీ అధ్యక్షుడు లండన్ నుంచి రాడు, అక్కడే సెటిల్ అయిపోతాడు అన్నట్టు అని వినిపిస్తుంది.
కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకున్నదాన్ని వినాడయ్యా, దానికి కూడా మీరు ఇది మాట్లాడితేట రేపు తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం రోజు మాట్లాడొద్దా?
ఓకే, అంటే ఓకే
మాట్లాడాలంటే కొద్దిగా ఇది దమాకు ఇది చేసుకోవద్దా?
ఓకే అంటే సైకాలజిస్ట్ని అలాగా కలుస్తున్నారా?
మరి ఫ్రెష్ చేసుకునేదానికి వినాడు.
ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా?
అది వేరే డాక్టర్, ఆయన వేరే డాక్టర్, ఆయన ఎవరిని చూడ్డు, ఒక మా అన్ననే చూస్తాడు, ఇంకెవరిని చూసేది కడలే.
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కదా. ఓకే
ఆ ఫ్లోర్ అంతా కూడా మా వాడే ఉంటాడు. అది కథ. ఆ విధంగా ఉంటారు. పదకొండు లక్షలు గంటకు పెట్టి ఫ్లైట్ వేసుకొని పోయి నా కొడుకులు ఒక ఫ్లోర్ పెట్టుకొని ఆడ డాక్టర్ని పెట్టుకొని చూపించుకోలేమా? ఏమయ్యా మాట్లాడతావు?
సార్, తెలుగుదేశం పార్టీ ఎక్కువ అత్యధిక స్థానాల్లో గెలవబోతుందని చెప్పి దగ్గర దగ్గరగా ఇరవై సర్వేల దాకా చెప్తుంది. కానీ మీరేమో నూట యాభై ఒక్క స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్లు అంటున్నారు. జనాలకి నమ్మశక్యంగా లేదు అని అనుకుంటున్నారు సార్.
నలభై సర్వేలు చెప్పినాయి మాకు, మేము నూట డెబ్బై ఐదు ఉన్నాడు, why not one seventy five ఏందంట ఏంది? మాకు నలభై సర్వేల పైన యాభై సర్వేల పైనే చెప్పినారు, మీరే గెలుస్తారు మనమే గెలుస్తున్నాం అని చెప్పి.
ఓకే
మరి ఇంకేందంట?
సార్, నార్మల్గా జనాలు ఎవరైతే ఉన్నారో మొన్న ఎనభై ఐదు పర్సెంట్ ఓట్ ఓటింగ్ పర్సెంట్ దగ్గర దగ్గర eighty two percent vote vote share వచ్చింది సార్. అందరూ ఓట్లు వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరైతే కసితో వాళ్ళకు వ్యతిరేకంగా ఓటు వేశారు, అందుకే అంత పర్సంటేజ్ వచ్చింది అని అనుకుంటున్నారు సార్.
ఏడేసారు ఖచ్చితంగా ఓటు? ఎవరికి వేసినారు?
tdp కి వేశారు అంటున్నారు సార్.
ఎవరు? నువ్వు ఇప్పుడు నువ్వు పోయి చూసావు లోపల పోయి వచ్చింది ఎవరికి వచ్చింది?
అంటే నార్మల్గా ప్రభుత్వ
నువ్వు పోయి చూసావా ఎవరికి వచ్చింది? నువ్వు పోయి చూసావా చెప్పు.
సార్ కాదు సార్, మామూలుగా ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు.
మరి నువ్వెట్ట చెప్తావు? అవన్నీ చెప్పొద్దయ్యా, అవన్నీ చెప్పకా. నువ్వు పోయి చూసావా లోపల పోయి వచ్చింది? నీ ఓటు నువ్వు వేసావా?
ఓకే
నీ ఓటు నువ్వు వేస్తే నీకు తెలుస్తుంది ఎవరికి వేసింది. ఓడు ఎవడో వేసిన ఓటు నువ్వెట్ట చెప్తావా? నీకెట్ట తెలుసు? రేపు రిజల్ట్ రోజు చూడు, నువ్వు రేపు రిజల్ట్ రోజు చూడు, పదహైదు నిమిషాలకి అర్థమైపోతుంది ఏంది సీన్ అనేది.
సార్, మీ మీ వాళ్ళే చెప్తున్నారు, మీ నాయకులే చెప్తున్నారు, మొత్తం అంతా మాకేసారని చెప్తున్నారు. అంటే మీ వాళ్ళు చూసిన పరిస్థితి ఉందా, లేకపోతే బ్యాలెట్ బాక్సులు ఈవీఎంలోకి వెళ్ళి అందరూ చెప్తున్నారు మాకే ఓటు చేశారని అడుగుతున్నారు సార్ వాళ్ళు.
మాకే ఓటు వేసినారని చెప్తే మా బడిగా ఉన్న వాళ్ళు మాకు ఓటేకేం మీకు వేస్తారయా?
అంటే ఏ ఏమి ఇచ్చారని మీ వాళ్ళకి ఓటు వేయాలంటే ఏం చెప్తారు
మేము ఏదో మేము ఇచ్చేది మేము ఇచ్చాము, ఈ చేతిలో ఒకటి పెడతాము, ఈ చేతిలో ఒకటి పెడతాము, రేపు వచ్చినాక పెట్టేది పెడతాము.
సార్?
ఏమవుతుంది ఇప్పుడు?
ఆంధ్రప్రదేశ్లో సార్
ఇప్పుడు నేను ఒకటి చెప్తానయ్యా, ఒకటి ఇన్ను బాగా.
సార్
రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన నూట యాభై ఒక్క స్థానాల్లో తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పటికీ షర్మిల రోడ్ల బడిగా తిరిగి పదహారు నెలలు పార్టీని బలోపేతం చేసి ఒక అవకాశం ఒక అవకాశం తల్లి ఒక దిక్కు చెల్లి ఒక దిక్కు పెళ్ళాం ఒక దిక్కు తిరిగితే మా అన్న నూట యాభై ఒక్క స్థానాలతో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి ముఖ్యమంత్రి అసెంబ్లీలో అడుగుపెట్టాడు.
ముఖ్యమంత్రి అయ్యాడు.
అటువంటిది ఈరోజు మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవకూడదు? దీనికి చెప్పు నాకు.
సార్,
మేమేం అభివృద్ధి చేయనప్పటికీ, మేము ఏ పరిశ్రమలు తేనప్పటికీ, ఉన్న పరిశ్రమలు తెరిగినప్పటికీ, పోలవరం కట్టనప్పటికీ, జాబ్ క్యాలెండర్ అయినప్పటికీ, ఏమి చేయనప్పటికీ కూడా ప్రజలు మాకే ఓట్లేస్తారు, మమ్మల్ని మళ్ళా గెలిపించారు.
మీకే ప్రజలు.
ముప్పై సంవత్సరాల పాటు మా అన్న అధికారంలో ఉంటాడు. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రాజధాని కడతాడు. ఇది రాసి పెట్టుకో. రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మన రాష్ట్రాన్ని రాష్ట్రం ఇప్పుడు ఆల్రెడీ సచివాలయం తాకట్టు పెట్టినాడు, ప్రభుత్వ భూములు ఉన్నాయి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల ఆస్తుల మీద కూడా మా ఆయన బొమ్మ వేసుకున్నాడు, సర్వ హక్కులు మాకే ఉండేట్టుగా చేసుకున్నాడు.
ఓకే, అవును
వీటి నమ్ముతాం, వీటి నమ్మి రాజధాని కడతాము, వీటి నమ్మి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, వీటి నమ్మి పోలవరం కడతాము. ఏంటంటే ఏమవుతుంది?
సార్, రెండు వేల పంతొమ్మిది
ప్రజల కోసమే కదా మా అన్న అహర్నిశలో కష్టపడుతుంది.
సీమరా
తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రానప్పటికీ, కొంపలోంచి బయటికి రానప్పటికీ కూడా ప్రజల కోసమే కష్టపడుతున్నాడు కదా.
సార్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు చాలా హామీలు ఇచ్చారు. మీ అధినాయకుడు ఎవరైతే ఒకటి కూడా చేయలేదని ప్రజలు అనుకుంటున్నారు సార్.
ఏడు వందల ముప్పై ఇచ్చినా ఒకటి రెండు కాదు, మూడు చేసాం చాలా,
ఏం చేశారు సార్?
మూడు చేసాం చాలా అంట.
ఓ మూడు రాజధానులు చేశారా?
మరి ఇంకేం కావాలా?
ఓకే
రాష్ట్రం అభివృద్ధి కాలేదు అభివృద్ధి కాలేదంటే ఇంకెంతకన్నా ఇంకేం అభివృద్ధి కావాలయ్యా?
సార్, పిల్లలకి ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు.
అడకతిన మనం, అడకతిన మనం
సార్ మీరే ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు, ఇది
ఇచ్చినాము రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు, రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, వాలంటీర్ ఉద్యోగాలు సరిపోవా?
వాలంటీర్ ఉద్యోగాలు.
ఇంకేం కావాలా? ఐదు వేలు జీతము ఊర్లో ఉండేవాడికి ఐదు వేలు సరిపోదా? పల్లెలో ఉండేవాడికి ఐదు వేలు సరిపోదేమయ్యా?
సార్ రెండు వేల పంతొమ్మిదిలో చాలా చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఓటేసుకునే పరిస్థితి కూడా లేకుండా చేసి దౌర్జన్యం చేసి ఈవీఎంలు పగలగొట్టిన పరిస్థితి మీ మీ పార్టీ వాళ్ళు. ప్రజలు ఇవన్నీ చూస్తూ చూస్తున్నారు. ఏదైనా ఓటు మీకు వెయ్యాలంటే ఎందుకు చెప్తారు సార్? ఇవన్నీ దౌర్జన్యాలు చేస్తే ఎలా ఓటేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వేస్తారు. ఒకటి రెండు వార్డుల్లో వేయకుండా ఉంటే మిగతా వార్డులు లేరా? ఇప్పుడు ఒక వార్డు రెండు వార్డుల్లో ఏదో ఈవీఎం పగల కొట్టినాడు, ఆడ మాకు ఓటింగ్ శాతం తక్కువ వచ్చింది, కూటమికి ఎక్కువ ఓట్లు వేసారంటే మింగలేవా? నియోజకవర్గంలో ఆ రెండు బూతులైనా ఉండేది, పంచాయతీలో ఆ రెండు బూతులైనా ఉండేది. ఎన్ని ఎన్ని పంచాయతీలో ఎన్ని బూతులు ఉంటాయి, ఎన్ని ఈవీఎంలు ఉంటాయి? ఒకటి పగల కొట్టిన పాట ఏమవుతుంది? దాంట్లో ఏం ఉడేది, ఏ తెగేది ఏం ఉండదు.
ఏమి కాదు. మీరేదో ఆలోచన చేస్తున్నారు, మీరేదో భ్రమలో ఉన్నారు. కూటమి వస్తుంది, మేము అదిగిని ఇదిగినని. ఖచ్చితంగా మా ఓడే గెలుస్తాడు, పులివెందుల రాజధాని చేస్తాడు.
ఓకే సార్, పేర్ని నాని గారు కానీ అంబటి రాంబాబు వీళ్ళందరూ ఎలక్షన్ తర్వాత వాళ్ళ హాహాకారాలు చూస్తే ఓడిపోతున్నామని జనాలకు క్లియర్గా అర్థమైన పరిస్థితి.
అది
మంత్రులు లాంటి వాళ్ళే పోలీసులు మాకు సహకరించలేదు, tdp దౌర్జన్యం చేసింది, ఇవన్నీ చెప్తున్నారు మీ వాళ్ళు. అంటే ముందే ఓటను ఒప్పుకున్నారా?
tdp ఎప్పుడు కూడా అండి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. chandrababu నాయుడు గారు పెద్ద ఆయన పాపము. chandrababu నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎక్కడా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా చట్టం తన పని తాను చేసుకొని పోతుందని ఆయన పెద్ద ఆయన అంటాడు. వీళ్ళు కూడా వీళ్ళు ఏదన్నా తోకలు అంటే మా అన్న ఏమంటాడు, ఏంట్రా అంటాడు. అదే chandrababu నాయుడు గారికి వచ్చేదానికి ఏ ఉండండమ్మా తమ్ముళ్ళు ఆగండి అంటాడు. మా వాడు అట్ట కాదు, ఏంట్రా మళ్ళీ చూద్దాం అంటాడు. అర్థం కాలా?
ఓకే.
అది మేము ఎంతమందిని కొట్టినాం మాకు తెలీదా? తెలుగుదేశం వాళ్ళు ఎంతమందిని కొట్టినారు? వాళ్ళు గుడిగాలు వాళ్ళు అసలు ధైర్యం కూడా చేయరు, అంత అంత సాహసం కూడా చేయరు. ఎందుకు లేపో మనకు ఏదో పోలీసు వాళ్ళు వ్యవస్థ ఇవన్నీ కూడా ఎలా అండ్ ఆర్డర్ ఉండదు అని చెప్పి వాళ్ళ అధినాయకుడిని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతారు.
ఓకే.
మా అధినాయకుడు ఎటాటోడు, మా అధినాయకుడు ఆయుధాలు నూరుతాడు, ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లో లోపలికి పంపించాడు, చిన్నాయన బాత్రూంలోకి పంపించాడు. మా పార్టీ పుట్టిందే ఆడించే కదా.
అవును సార్.
అటేటప్పుడు మేము ఇంక ఎట్టుంటాము కార్యకర్తలంగా ఉండేటప్పుడు? ఆయన ఒక విజనరీ, ఈయన ఒక డెకాయిట్. మాకు ఇంకేం చెప్తాము ఇంకా?